అందరికీ నమస్కారమండి. ఈరోజు కథ నచ్చితే లైక్ చేయండి. ఆనందరావు ఆనందానికి అంతులేదు. పదే పదే క్యాలెండర్ వైపు చూడసాగాడు. పార్వతమ్మ ముసిముసి నవ్వులతో భర్తని ఓరగా గమనించసాగింది. వారి ఏకైక కుమారుడు ధీరజ్ వచ్చే వారమే అమెరికా నుంచి సపరివార సమేతంగా స్వదేశానికి తిరిగి వస్తున్న శుభవర్తమానాన్ని టెలిఫోన్ అందించింది. మరి ఇందాకే ఇద్దరూ హడావుడి మొదలుపెట్టారు. పార్వతి, అబ్బాయి శుక్రవారమే కదా వచ్చేది, వాడికి ఇష్టమైన వంటకాలతో స్వాగతం చెప్పాలి, తెలిసిందా? ఈలోపు బజార్ నుంచి ఏం తేవాలో లిస్టు ఇవ్వు అంటూ బట్టలు మార్చుకొని స్కూటర్ తాళాలు అందుకున్నాడు. అబ్బా, ఇంకా వారం ఉందండి. ఈలోగా మనవడికి బంగారు గొలుసు, కోడలికి పట్టుచీర, బాబుకి మంచి సూటు కొనాలి. ఆ పని చూద్దాం, ముందు బ్యాంకుకు వెళ్ళాలి అని ఆవిడ తొందర పెట్టింది. ఈ విధంగా కొడుకు స్వాగత కార్యక్రమాలు చురుకుగా మొదలుపెట్టారు భార్యాభర్తలు. ఆనందరావు పెద్ద ప్రైవేటు ఫార్ములో క్లర్కుగా జీవితం మొదలుపెట్టి అంచెలంచెలుగా మేనేజర్ స్థాయికి ఎదిగిన వ్యక్తి. భార్య Parvathi university first rank student. వారిద్దరూ క్లాస్మేట్సు. ప్రేమించి పెళ్లి చేసుకొని ఆధునిక భావాల్ని మనసు నిండా పుష్కలంగా నింపుకున్న జంట. ఆమె స్కూల్ టీచర్గా జీవితాన్ని ప్రారంభించి ప్రొఫెసర్గా రిటైర్డ్ అయ్యింది. వాళ్ళ ఏకైక పుత్రరత్నం ధీరజ్ ఎంఎస్ చేసి తల్లిదండ్రుల అభిరుచులకు తగినట్లు అమ్మాయిని పెళ్లి చేసుకొని అమెరికాలో సెటిల్ అయిన యువ ఇంజనీర్. ఐదు సంవత్సరాల అనంతరము తల్లిదండ్రులను చూడ్డానికి ఇండియా వస్తున్నాడు. శుక్రవారము రానే వచ్చింది. ధీరజ్, రాణి, బంటి ఉత్సాహముగా అమెరికా విశేషాలు దారి పొడుగునా కథలుగా వర్ణిస్తున్నారు. ఆనంద్, పార్వతి వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటున్నారు. టాక్సీ ఇంటి ముందు ఆగింది. సామాన్లు లోపల పెడుతుంటే ధీరజ్ తల్లితో, అమ్మా, మీ ఇద్దరికీ కొత్త కారు బుక్ చేద్దామనుకుంటున్నాను, ఇంకా స్కూటర్ ఏంటి నాన్న ఈ వయసులో అన్నాడు. ఎందుకురా, మా ఇద్దరికీ స్కూటర్ చాలే, పద పద స్నానాలు కానిచ్చి భోజనాలు చేద్దురు అంటూ లోపలికి దారి తీసింది పార్వతి. ఓ కునుకు తీసి సాయంత్రం అలా షికారుకు వెళ్ళారు తండ్రి కొడుకు మనవడు. వంటగదిలో అత్తగారికి సహాయం చేస్తుంది రాణి. అత్తయ్య గారు, అమెరికాలో దేనికి కొరత లేదంటే నమ్మండి, ఎంతో హాయిగా ఉంది తెలుసా అంది రాణి కూరలు తరుగుతూ. అవును రాణి, కానీ పని మనుషులు ఉండరని, పనులన్నీ మనమే చేసుకోవాలని, ఫాస్ట్ లైఫ్ అని అంటారే అడిగింది పార్వతి ఆశ్చర్యంగా. నిజమే, కానీ అలా అనిపించదు అస్సలత్తయ్యా. ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోతారు, బాబు స్కూల్కి వెళ్ళిపోతారు, అందరము తలా ఒక పని చేసుకుంటాం, బస్ పని త్వరగానే తేలిపోతుంది.
అన్ని పనులకి మిషన్స్ ఉన్నాయి. ఎవరి మీద ఆధారపడడం కానీ, పని మనుషుల కోసం చాకలి కోసం ఎదురు చూడ్డం కానీ ఏవీ ఉండవంటే నమ్మండి. అక్కడ మనుషులు కూడా చాలా కలివిడిగా స్నేహంగా ఉంటారు. మన వాళ్ళు అక్కడ ఎక్కువగానే ఉన్నారు. వీకెండ్స్లో పార్టీలు అవుతూ ఉంటాయి. గెట్ టుగెదర్స్ అని తెలుగు వాళ్ళమందరము ఒక దగ్గర చేరుతాము. భోజనాలు, సంగీత కచేరీలు, నాటకాలు చాలా సరదాగా ఉంటుందండి. మీ వయసు వాళ్ళు, మీలాగే రిటైర్డ్ అయిన వాళ్ళు, పిల్లలతో అమెరికా వచ్చి సెటిల్ అయిపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. నాకైతే మీరు మామయ్య మాతో వచ్చేస్తే బాగుండును అనిపిస్తుంది. ఇక్కడెవరున్నారు? మీరు రిటైర్డ్ అయిపోయారు కూడా కదా, మాతో వచ్చేయండి అని ప్రేమగా అడిగింది రాణి. పార్వతి పొంగిపోయింది కోడలి అభిమానానికి. నిజానికి ఆవిడ మనసులో కొడుకు దగ్గర ఉండాలని ఉంది. భర్త దగ్గర చెప్పకపోయినా ఎప్పుడూ అదే ఆలోచన. ఒక్కగానొక్క కొడుకు, చిన్నప్పుడు ఉద్యోగ నిర్వహణలో పడి వెనక ముందు ఎవరు లేకపోవడంతో వాణ్ణి ఆయాల మీద హాస్టల్లో ఉంచి చదివించడంతో కొడుకును చాలా మిస్ అయ్యానని ఎన్నోసార్లు ఆమె బాధపడింది. అదే మాట ఆవిడ ఆనందరావుని నిద్రపోయేటప్పుడు అడిగింది. ఏమండి, ఒక మాట అడగనా? ఏంటి పారు అన్నారు ఆనందు. మరేం లేదండి, నాలుగు నెలల క్రితము నేను రిటైర్డ్ అయిపోయాను. మనిద్దరము ఖాళీయే. ఇక్కడ మనకి ఆస్తులు కానీ బాధ్యతలు కానీ ఏమీ లేవు. ధీరజ్ దగ్గరికి వెళ్ళిపోదామండి, రాణి కూడా రమ్మంటుంది అని గోముగా అడిగింది. నిజమేలే, వాడేమంటాడో, ఇవాళే కదా వచ్చారు, అన్నీ కనుక్కొని తర్వాత మాట్లాడదాం అని నిద్రలోకి ఉపక్రమించారు. రాణి ఎంతసేపు ఇంకా తేవట్లేదా? విసుక్కుంటూ అరిచాడు ధీరజ్. అబ్బా వస్తున్నానండి, బంటి ఎక్కడికో ఆటలకి వెళ్ళాడు, ఇంకా రాలేదని చూస్తున్నా అని చీరకుచ్చులు పెట్టుకుంటూ సమాధానమిచ్చింది రాణి. అబ్బాయికి కాఫీ ఇవ్వమ్మా అని కాపు కప్పి రాణికిచ్చింది పార్వతి. అమ్మా ఇదిగో నీకోసం డైమండ్ నెక్లెసు, నాన్నకి డైమండ్ రింగు, మీరు తిరగడానికి టాటా కారు వచ్చే వారం మన ఇంటి ముందు ఉంటుంది. ఇందాక నా ఫ్రెండ్ బిల్డరు ఒకడున్నాడు, వాడితో మన ఇంటిని మోడ్రన్గా రిమోడల్ చేయాలని ఎస్టిమేషన్ మాట్లాడాను. ఆరు లక్షలు అవుతుందన్నాడు. నేను రెండు దఫాలుగా పంపిస్తాను, మీ టేస్టుకు తగినట్లు ఇంటిని రీమోడల్ చేయించుకోండి అని ఆపకుండా మాట్లాడుతున్న కొడుకుని విస్మయంగా చూస్తూ ఉండిపోయారు ఆనందు పార్వతి.
ముందుగా తేరుకున్న ఆనంద్, ఎందుకు బాబు నీకు ఇంత ఖర్చు? అంత దూరం నుంచి వచ్చావు, వచ్చినప్పటి నుంచి పనులు పెట్టుకొని తిరుగుతున్నావు. అయినా మీ అమ్మకి ఇవేమీ అక్కర్లేదురా. ఈ వయసులో ఈ డైమండ్సు, కార్లు, షికార్లు, కొత్త హంగులు కాదురా కావలసింది. ఒక్కగానొక్క కొడుకువి నువ్వు, ప్రయోజకుడివి అయ్యావు. లక్షణమైన కోడలు, ముద్దొచ్చే మనవడు. మాకింతకంటే కావాల్సింది ఏముంది? మేము రిటైర్డ్ అయిపోయాము, జీవిత పయనంలో అలసిపోయామురా. నీ దగ్గరికి వచ్చి శేష జీవితం గడిపేయాలని మీ అమ్మ కోరిక, నా కోరిక అదే. ఏమంటావ్ అని కొడుకు వైపు చూశారాయన. ధీరజ్ నిర్లిప్తంగా ఉండిపోయాడు. రాణి భర్త భుజం పట్టుకొని, మాట్లాడరేమండి? మీ అమ్మా నాన్న అంత ప్రేమగా మన దగ్గరికి వచ్చి ఉండిపోతామంటుంటే ఎగిరి గంతులేసి ఆహ్వానించవలసింది పోయి అలా ముభావంగా ఉండిపోయారేం? నేనేమైనా వద్దంటానని అనుకుంటున్నారా? మనకి వాళ్ళు తప్ప ఎవరున్నారండి? నాకు వాళ్ళు మనతో ఉండడం చాలా ఇష్టమండి. అసలు నేనే అత్తగారిని మన దగ్గరికి వచ్చేయమని అడిగాను తెలిసిందా? బంటి కూడా నాలుగు రోజుల నుండి అత్తయ్య గారికి మావయ్య గారికి బాగా మాలిమైపోయాడు. మీ నాన్నగారి కథలతో, అత్తగారి పిండి వంటలతో అమ్మా నాన్నల్ని మర్చిపోయాడు తెలుసా? ప్లీజ్ అండి, వాళ్ళని మనతో తీసుకెళ్దాము అంటూ గలగలా మాట్లాడేస్తుంది రాణి. రాణి, నువ్వు కాస్త నోర్మూసుకుంటావా? నాకు తెలుసు ఏం చేయాలో. అవతలికి వెళ్ళు, నన్ను విసిగించకుండా అని గట్టిగా విదిలించుకున్నాడు ధీరజ్. రాణి చిన్నమొహం చేసుకుని బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. పార్వతికి ఆనందరావుకు ఏదో కొంచెం కొంచెం అర్థమైనట్లు అనిపించింది, కానీ పూర్తిగా తెలియడం లేదు. ఏంరా ధీరు, పాపం రాణిని అంతలా కసిరేశావు, నాకైనా సమాధానం చెప్తావా లేదా అని పార్వతి చిరుకోపంతో అడిగింది. దేనికి నాన్నగారు? అడిగిన దానికేనా? అదే అయితే నా నిర్ణయం కూడా వినండి. మీకు కావలసిన సౌకర్యాలన్నీ ఇక్కడే ఇండియాలో మీ ఇంట్లోనే ఏర్పాటు చేస్తాను. ఎన్ని డాలర్లు కావాలంటే అన్ని డాలర్లు ప్రతి నెలా పంపుతాను. మీరు గతంలో ఏ ఏ సౌకర్యాలు, వస్తువులు కావాలనుకొని పొందలేకపోయారో అవన్నీ మీకు అందజేస్తాను. దేనికి లోటు చేయను. కానీ అర్ధోక్తిలో ఆగిపోయాడు ధీరజ్. ఆపేశావేం చెప్పరా? మీరు మాత్రం మాతో అమెరికా రావద్దు, నేను ఈ ముసలి వాళ్ళని భరించలేనంటావా? చెప్పరా? ఆవేశంగా అరిచాడు ఆనందరావు గారు. అయినా మేం ముసలివాళ్ళం కదా, మేము నీతో వస్తే నీ డిగ్నిటీకి భంగం. ఎంతైనా తల్లిదండ్రులము కదా. నువ్వు ఆ విషయాన్ని మర్చిపోయావని తెలిసాక పిచ్చి మొహంది నీ తల్లి బాబు దగ్గరికి వెళ్దామండి అని ఆశపడింది. ఇప్పుడు తెలిసిందా పార్వతి? అడ్డాలనాడు బిడ్డలు గాని గడ్డాలనాడు కాదే. నీ ఆస్తులు ఐశ్వర్యాల కోసం మేం మొహం వాచిపోలేదురా. కన్న కడుపు తీపితో నీ ప్రేమ అభిమానాల కోసం పాకులాడుతున్నాంరా అన్నాడు ఆనందరావు. ఆపండి అని ధీరజ్ గట్టిగా ఒక అరుపు అరవడంతో అందరూ ఉలిక్కిపడి భయంగా ధీరజ్ వైపు చూశారు. ఏంటి కడుపు తీపా, ప్రేమ అభిమానమా మీకా? ఎంత బాగా నటిస్తున్నారు నానా. జీసస్ ఏం చెప్పారు? ప్రేమ ఇచ్చినా ప్రేమ వచ్చును. ఏనాడైనా నన్ను ప్రేమగా లాలించారా? నేను పుట్టిన నెల రోజులకే అమ్మ ఉద్యోగమే ముఖ్యమనుకొని కేర్ సెంటర్లో నన్ను పడేసి తన దారిన తాను ఉద్యోగానికి వెళ్ళిపోయింది. కొంచెం పెద్ద అయ్యాక ఆయాల అజామాయిషి, నువ్వు నీ ఉద్యోగం, ఓవర్ టైములతో నీ దారి నీదిగా ఉండేవాడివి. ఎప్పుడూ క్రమశిక్షణ, మంచి అలవాట్లు అంటూ రెసిడెన్షియల్ స్కూల్లోనూ హాస్టల్లోనూ నా బాల్యము యవ్వనము గడిచిపోయాయి. సెలవులకు ఇంటికి వచ్చినా కూడా మీ క్యాంపులు మీ హడావుడులే గాని నన్నెన్నడైనా దగ్గరకు తీసుకొని ఆప్యాయంగా లాలించారా? ఎన్నో రాత్రులు అమ్మా నాన్న అని ఏడుస్తూ నిద్ర లేకుండా గడిపాను తెలుసా? నాన్న చల్లని చూపు కోసము, అమ్మ వెచ్చని స్పర్శ కోసము నా మనసెంత తపించిపోయిందో మీకేం తెలుసు? కష్టము సుఖము చెప్పుకోవడానికి తోబుట్టువులు లేరు. ఒంటరి జీవితము. మీ ఇద్దరూ డబ్బు సంపాదనే లక్ష్యంగా నిర్దేశించారే కానీ నేనేమైపోతున్నానో, నాకేం కావాలో ఎప్పుడైనా గమనించారా? హాస్టల్లో అందరూ సెలవులకి ఇంటికి వెళ్ళేవారు. నేను మాత్రం ఒంటరిగా కళ్ళనీళ్ళు తిరిగిపోతుంటే మాట పూర్తి చేయలేకపోయాడు ధీరజ్. కాసేపటికి తేరుకొని, అందుకే నాకు బాల్యమన్నా తల్లిదండ్రులన్నా ఇష్టం లేదు. నేను అనే ప్రాణిని భూమి మీదకి రాకపోతే ఎంత బాగుండేది. నాకెవరున్నారు? మీ సుఖాలు చూసుకున్నారే గాని నా గురించి ఆలోచించారా? పోటీతత్వంతో నన్ను పెంచారు. మెడిసిన్ చదవడం ఇష్టమైతే మీ కోరిక మేరకు ఇంజనీరింగ్లో చేర్పించారు. పెళ్ళి మీకు నచ్చిన అమ్మాయితోనే చేశారు. అన్నీ చివరికి అమెరికా కూడా మీకు నచ్చినట్లుగా పంపారు. కొడుకుగా నాకేం కావాలో, నా ఇష్టాయిష్టాలేమిటో ఏనాడైనా ఆలోచించారా? డబ్బుతో దేన్నైనా కొనగలము, సాధించగలము అని అనుకున్నారు కానీ ప్రేమ ఆప్యాయతల్ని మర్చిపోయి ఈరోజు మీరు వాటి గురించి మాట్లాడడం చాలా చాలా విడ్డూరంగా ఉంది. మన మధ్య ఉన్నది రక్త సంబంధం, ప్రేమానుబంధం కాదు, డబ్బు సంబంధం. మీరు నాకు ఎంతో ఖర్చు పెట్టారు, ఇంతవాణ్ణి చేశారు అనుకుంటున్నారు కదా. రుణం తీర్చుకోవడానికే ఇండియా వచ్చాను. మీకు కావలసిన సౌకర్యాలన్నీ డబ్బుతోనే అమర్చి తిరిగి అమెరికా వెళ్ళిపోతున్నాను. నా పిల్లాన్ని మాత్రము మీరు నన్ను పెంచినట్లు పెంచను. నాలా వాడికి బాల్యం చేదు జ్ఞాపకం కాకూడదు. నా భార్యని అందుకే ఉద్యోగం చేయనివ్వను. వాడు పెద్దై నాలా ఫీల్ అవ్వకూడదు. నేను పొందలేని ప్రేమాభిమానాల్ని వాడు పూర్తిగా పొందేలా చేస్తాను, చూస్తానన్నాడు ఆవేశంగా.
అయ్యిందా ఇంకేమైనా ఉందా? శాంతంగా అడిగారు ఆనందరావు. ఏంటి, మాకు నీ మీద ప్రేమ వాత్సల్యం లేవా? అవి లేకుండానే నువ్వు ఇంతవాడివయ్యావా? నీకసలు ఏం తెలుసని మాట్లాడుతున్నావురా? కొంచెం ఆగి తిరిగి మొదలుపెట్టారు. మా ఇద్దరిది వర్ణాంతర వివాహము. అటు వాళ్ళని ఇటు వీళ్ళని కాదని చేసుకున్న పెళ్ళి. అందరి శాపనార్థాల మధ్య మొదలుపెట్టిన కాపురము. నాదా ప్రైవేటు ఉద్యోగము. ఇద్దరం కలిసి ఉద్యోగాలకు వెళ్ళితే గాని నమ్మకంగా ధైర్యంగా ఉండలేని పరిస్థితి. నువ్వు కడుపులో పడిన వేళ విశేషము. మీ అమ్మకి ఉద్యోగం దొరికింది. మెటర్నిటీ లీవు నెలకంటే ఇవ్వలేదు. ప్రైవేట్ స్కూల్ కావడంతో ఉద్యోగము వదులుకోలేదు. ఎందుకంటే నీ భవిష్యత్తుకి మా ప్రేమ ఒకటే సరిపోదు కదా, డబ్బు కూడా ఉండాలి. నువ్వు పుట్టిన నెల రోజులకే మీ అమ్మ నిన్ను వదిలి వెళ్ళలేక ఎంత ఏడుస్తూ ఉద్యోగానికి వెళ్ళిందో నీకేం తెలుసురా? కేర్ సెంటర్ స్కూల్లోనే ఉండడంతో గంట గంటకి నీ దగ్గరికి వెళ్ళి వచ్చేది. మాకు వెనకాల ఆస్తుల్లేవు బాబు. మా పెద్దల తిట్లు తప్ప మమ్మల్ని కాదని చేసుకున్నారు. ఎలా ఉంటారో ఎలా పైకి వస్తారో చూద్దామని సవాళ్ళు విసిరేవారే కానీ సహాయం చేద్దామనే సహృదయులు మాకెవరూ లేరు. మేము ఆ రోజు క్రమశిక్షణతో నిన్ను పెంచబట్టేరా నువ్వీ స్థితికి రాగలిగింది. మా అదుపాజ్ఞలు కట్టుబాట్లు చూసావే గాని వాటి వెనకాల మా ప్రేమ ఆత్మీయతని అర్థం చేసుకోలేకపోయావు. ఉన్నది ఒక్క నలుసు, ఎంతో గొప్పవాణ్ణి చేయాలి. నవ్విన నాప చేనే పండింది అని అనుకునేటట్లుగా నిన్ను పెంచాలి అన్నదే మా తాపత్రయము. ఈరోజు నీకు ఉన్న స్థాయి హోదా ఆ రోజు నాకు ఉంటే మీ అమ్మ ఉద్యోగము చేసేది కాదు. నేను నీలాగా గొప్ప కబుర్లు ఎంతో బాగా చెప్పేవాణ్ణి. హాస్టల్లో ఎందుకుంచామనేగా నీ ప్రశ్న. ఎప్పుడూ క్యాంపులని నేను, అమ్మ స్కూల్లో ప్రైవేట్లని ఉండిపోవడం వల్ల నీకు సమయం ఇవ్వలేకపోతున్నామనే, దగ్గరుండి చదివించలేకపోతున్నామే అన్న బాధతో హాస్టల్లో అయితే అందరితో కలిసిమెలిసి ఒంటరితనం పోగొట్టుకొని బాగా చదువుకుంటావని పెట్టామురా. నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక్కసారే నిన్ను సెలవులకి ఇంటికి తీసుకురాలేదు. ఎందుకో తెలుసా? మీ అమ్మకి మేజర్ ఆపరేషన్ అయ్యింది. నువ్వు గాబరా పడతావని ఆ సంవత్సరం సెలవులకి నిన్ను తీసుకురాలేదు. అంత మాత్రానికే అమ్మా నాన్నకి ప్రేమ లేదు, డబ్బే ప్రధానమని ఎంత తేలిగ్గా అనేశావు ధీరు. మేము పోటీతత్వంలో కాదురా నిన్ను చదివించింది. నువ్వు దేనికి లోటు పడకూడదు. అమ్మా నాన్న నాకు ఏమీ ఇవ్వలేదు, అందరిలా ట్యూషన్స్ పెట్టించలేదు.
వాళ్ళు బాగా ఖర్చు పెట్టి ఉంటే నేనివాళ ఇంకా ఎంత గొప్పగా ఉండేవాణ్ణి అని కలలో కూడా అనుకోకూడదనే ఉద్దేశంతోనే నిన్ను మా శక్తికి మించి చదివించాము. నీకు సైట్ ప్రాబ్లం ఉండడంతో మెడిసిన్ కష్టపడలేవని, ఇంజనీరింగ్ అయితే త్వరగా సెటిల్ అవడానికి అవకాశాలు ఎక్కువని నీ శ్రేయోభిలాషులుగా ఆలోచించి అలా చదివించాంరా. మా సంపాదనంతా మేము జల్సాలు చేసుకోవడానికి కాదు నానా, నీ కోసం, నీ భవిష్యత్తు కోసం. నువ్వు చిన్నప్పుడు చదువులో చాలా వెనుకబడి ఉండేవాడివి. మేము కూడా వీడు ఏదో ఒకటి చదివితే చాలే అని ఏ డిగ్రీయో చేయించి నాలా క్లర్కు ఉద్యోగం ఎక్కడో వేయించేస్తే ఎవరు అడుగుతారు? కానీ నా పిల్లవాడు నాకంటే ఉన్నతంగా ఉండాలి. భవిష్యత్తులో ఎప్పుడూ అయ్యో మా వాళ్ళు నన్ను ఇలా తయారు చేశారేంటి అని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఫీలవ్వకూడదు అని మా తాపత్రయమంతా నీ గురించేరా. మా స్థాయికి మించి అప్పులు చేసి నిన్ను ఫారెన్ కూడా మా ఖర్చుతో పంపించాము. తర్వాత నువ్వే బాగా సంపాదిస్తున్నావు. ఇదేదో ఉద్ధరింపుగా మేము అనుకోవడం లేదు. ఇది మా బాధ్యత. మాదే కాదు, ప్రతి తల్లిదండ్రుల కనీస ఖచ్చితమైన బాధ్యత. పిల్లల్ని కనగానే కాదు, వాళ్ళని సరైన నడవడికతో పెంచి చక్కని పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత. మీ నుంచి మేము ఆశించినది డబ్బు కాదు నానా, ప్రేమ. కానీ బాబు, నీరు పళ్ళమెరుగు అన్నట్లు ప్రతి తల్లిదండ్రి తమ పిల్లలకి శ్రేయస్సునే కోరుతారు. పిల్లలు మాత్రము పెరిగి పెద్దయి వాళ్ళ భార్యా పిల్లల కోసం ఆలోచిస్తారే కానీ కనిపెంచిన తల్లిదండ్రుల గురించి ఆలోచించరు. కొంతమంది పిల్లలు అమ్మా నాన్న మాకేమి ఇస్తారు, ఆస్తా పాస్తా, మంచి చదువా అంటూ ఎంతసేపు తల్లిదండ్రుల నుంచి మనం ఎంత పీల్చుకుంటున్నామా అని ఆలోచిస్తారు కానీ తల్లిదండ్రులకు మనం ఏం చేస్తున్నామని ఆలోచించరు. ఇది మీ తరము తప్పు కాదు, ఇదొక జీవన స్రవంతి. మేము మా తల్లిదండ్రుల కంటే నీకు ప్రాధాన్యత ఇచ్చినట్లే నువ్వు నీ కొడుకు కుటుంబం కోసం తాపత్రయపడుతున్నావు. మంచిది బాబు, నువ్వు ఆనందముగా నూరేండ్లు వర్ధిల్లడమే మాకు కావాలి. మేమెక్కడున్నా నీ సంతోషాన్ని సుఖాన్ని కోరుకుంటాం. కానీ ఎప్పుడూ కలలో కూడా అమ్మా నాన్నలకి నీ మీద ప్రేమ లేదు అని అనుకోకు. నువ్వే మా ప్రాణం, సర్వస్వం. ఈ బంధాలు ఆత్మీయతలు చాలా సున్నితమైనవి ధీరు, డబ్బుతో కొనలేనివి, వెలలేనివి. ఇంతసేపు నిన్నేదో మభ్యపెట్టాలనో లేదా నీ దగ్గర ఉండడానికి ఏవో మాయమాటలు చెప్తున్నాననో పొరపాటున కూడా అనుకోకు. సమయం వచ్చింది కాబట్టి ఇంత వివరంగా చెప్పవలసి వచ్చింది. ఆ పైన ఏమనుకున్నా నీ ఇష్టం అని భారంగా విశ్వసించి లేచారు ఆనందరావు.
అప్పటికే సిగ్గుతో, గిల్టీ ఫీలింగుతో కళ్ళనీళ్ళ పర్యంతం అయిపోతున్న హైటెక్ కొడుకు ధీరజ్ తండ్రిని సమీపించి, నాన్నగారు, నేను ఎంత అవివేకినో అజ్ఞానినో నాకు ఇప్పుడే తెలిసింది. నేను చాలా మూర్ఖంగా ఆలోచించి అమ్మని మిమ్మల్ని నా మాటలతో ప్రవర్తనతో చాలా బాధ పెట్టాను. మీరు అహరహము నా అభ్యున్నతి కోసము ఎంతో పాటుపడ్డారు. ఇప్పుడు కొడుకుగా నా కర్తవ్యం నిర్వర్తించే అవకాశం నాకు కలగచేయండి. నన్ను క్షమించి మాతో పాటు మీరు అమెరికా బయలుదేరండి అంటూ తల్లిదండ్రుల పాదాల మీద వాలిపోయాడు. కథ సమాప్తము. కథ పేరు హైటెక్ కొడుకు. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.